Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెలీ స్టోరీలోని పద్దెనిమిదో భాగం. పిల్లలు అక్కడికి ఎలా వచ్చారంటే, ఆరోహి తీసుకువెళ్ళి రూమ్లో పెట్టగానే ఆర్యన్ మనసులో, తను నన్ను అంత తొందరగా యాక్సెప్ట్ చేయలేదు, ఇప్పుడు నన్ను చూసిన తర్వాత నాకు దూరంగా వెళ్ళిపోయినా ఆశ్చర్యపోనవసరం లేదు, ఈసారి తనని నేను వదులుకోను, ఎప్పటికీ నా దగ్గరే ఉంచుకోవాలి, అలా చేయాలంటే అని ఆలోచించి వెంటనే పబ్లిక్కి చెప్పేయాలని అనుకుని సెక్యూరిటీలో ఒకరిని పిలిపి పిలిచి ఈవెంట్ ఆర్గనైజ్ చేసే వాళ్ళని అర్జెంటుగా రమ్మని చెప్పమని కానీ వెంటనే అతను మధుని కనుక్కొని వెళ్ళి అతనితో ఆర్యన్ సార్ మీతో మాట్లాడాలని రమ్మన్నారు అని చెప్పగానే మధు మనసులో అంత పెద్ద హీరో నాతో ఏం మాట్లాడాలి అనుకుంటూ సెక్యూరిటీతో పాటు ఆర్యన్ దగ్గరికి వచ్చి, ఏంటి సార్ నాతో మాట్లాడాలని అన్నారంట అని అనుమానంగా అడుగుతుంటే ఆర్యన్ చుట్టూ ఉన్న వాళ్ళందరినీ ఇక్కడ కాదు కొంచెం పక్కకి వెళ్దాం అని చెప్పి అతన్ని తీసుకుని ఎవ్వరూ లేని చోటికి తీసుకువెళ్ళి, నాకు మీ దగ్గర పనిచేసే ఆరోహి అడ్రస్ కావాలి అర్జెంట్ అని అడుగుతుంటే మధు మనసులో ఆరోహి ఇతనికి ఎలా తెలుసు, పైగా తన ఇంటి అడ్రస్ కావాలని అడుగుతున్నాడు అని అనుమానంగా చూస్తూ, ఎందుకు సార్ అని అడుగుతుంటే, అవన్నీ నీకు అనవసరం, నువ్వు చెప్తావా లేకపోతే నా స్టైల్లో చెప్పించమంటావా అని చేతి పిడికిలిని బిగించి మధు వైపు చూస్తూ పొగరుగా అడుగుతుంటే, మీరు ఏం చేసినా నేను ఆరోహి అడ్రస్ చెప్పను, మిమ్మల్ని చూస్తుంటే నాకేదో తేడాగా ఉంది అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఆర్యన్ అతని కాలర్ పట్టుకొని వెనక్కి లాగి మొహం మీద తన పిడికిలితో గుద్దేసరికి అతని ముక్కు పచ్చడై బ్లడ్ కారిపోతుంది. ఆ దెబ్బకి మధు కళ్ళు బైర్లు కమ్ముతూ ఉంటే తల పట్టుకొని కింద పడబోతాడు. ఆర్యన్ వెంటనే తనని పట్టుకుని, ఇప్పుడైనా చెప్తావా ఇంకా ఏమైనా కావాలా అని కోపంగా అడుగుతుంటే, వద్దు వద్దు అని భయంగా అంటూ వెంటనే ఆరోహి అడ్రస్ చెప్తాడు. మధుని పంపించి తనతో పాటు ఉన్న సెక్యూరిటీతో ఈ అడ్రస్కి వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళందరినీ తీసుకుని వచ్చి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా అర్జెంట్ అని కోపంగా చెప్తాడు. సెక్యూరిటీ సరే అని అక్కడి నుంచి వెళ్ళగానే ఆరోహి ఇక నిన్ను నన్ను నిన్ను నా నుంచి ఎవ్వరూ విడదీయలేరు అని ఆనందంగా నవ్వుకుంటూ వెళ్ళి తన ప్లేస్లో కూర్చోగానే సంజయ్ అయోమయంగా ఆర్యన్ని చూస్తూ, ఏం చేస్తున్నావురా అని అడుగుతుంటే, కొంచెం సేపట్లో నీకే అర్థమవుతుంది, జరిగేది చూస్తూ ఉండు అని నవ్వుతూ అంటాడు.
సంజయ్ తన నవ్వు చూసి ఏదో చేస్తున్నాడని అర్థమై నాకైనా చెప్పచ్చు కదా అని అడుగుతుంటే నీకు కూడా చెప్పను, సస్పెన్స్ అని అంటాడు. నైనా మనసులో ఏంటి బావ ఇలా అంటున్నాడు, ఏదైనా చేయబోతున్నాడా, ముందు ఇక్కడి నుంచి ఆ ఆరోహిని పంపించేయాలి అనుకుని మెల్లగా అక్కడి నుంచి జారుకొని ఆరోహి ఉన్న గది దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ ఆరోహి తలుపు కొడుతూ అరుస్తూ ఉంటుంది డోర్ తీయమని. నైనా అక్కడికి వెళ్ళేసరికి ఇద్దరు బలంగా ఉన్న సెక్యూరిటీ గార్డులు ఉంటే సరికి భయంగా అనిపించి మనసులో ఇప్పుడు వెళ్ళకపోతే తర్వాత ఏం చేయలేం అనుకొని వెళ్తుంటే వాళ్ళు నైనాని ఆపేసి, ఏంటి మేడం ఇలా వచ్చారు, సార్ ఇక్కడికి ఎవరిని రానివ్వద్దన్నారు, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని వినయంగా అంటారు. లోపల ఉన్న అమ్మాయి ఏడుస్తుంది కదా, వదిలేయండి పాపం కదా అని జాలి పె జాలిగా మొహం పెట్టి అంటే, అదంతా మాకు తెలియదు మేడం, సార్ని చెప్పే వరకు ఆ అమ్మాయిని వదిలిపెట్టద్దు అన్నారు, ఇప్పుడు మీరు వెళ్తారా లేక ఆర్యన్ సార్కి చెప్పమంటారా అని అడుగుతుంటే, సచ్చినోళ్ళారా నాకే ఎదురు చెప్తున్నారు అనుకుంటూ అక్కడి నుంచి అసహనంగా వచ్చి ఆర్యన్ పక్కన కూర్చుంటుంది. ఆర్యన్ నైనాని చూసి నవ్వుతుంటే అసలే తన ప్లాన్ వర్కౌట్ అవ్వలేదని కోపంలో ఉన్న నైనా, ఎందుకు బావా అలా నవ్వుతున్నావు అని ఉక్రోషంగా అడుగుతుంది. ఏంటి ఆరోహిని తప్పించటానికి వెళ్ళావా, నీకంత ధైర్యం ఉందా, నన్ను ఎదుర్కొని నిలబడగలవనేనా అనుకుంటున్నావా అని కోపంగా, ఇంకొకసారి ఆరోహి దగ్గరికి వెళ్ళాలి అని ఆలోచించావంటే ఆ రోజే నీకు ఆఖరి రోజు అవుతుంది అని నైనాకి మాత్రమే వినిపించేలా గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. దానికి నైనా భయపడి, ఇంకెప్పుడు ఆరోహి వెళ్ళే జోలికి వెళ్ళను బావా, సారీ అని భయంగా చూస్తూ అంటుంది. ఆర్యన్ నవ్వుకుంటూ తన భయాన్ని నవ్వుకుంటాడు తన భయాన్ని చూసి. సెక్యూరిటీ గార్డ్ ఆరోహి ఇంటికి వెళ్ళేసరికి ఇంట్లో పిల్లల్ని కోపంగా లలిత గారు అరుస్తూ ఉంటారు. ఎందుకు ఆర్యన్తో మాట్లాడారు, వద్దని మమ్మీ చెప్పింది కదా అని అడుగుతూ. పిల్లలు బిక్కమొహం వేసుకుని సైలెంట్గా సోఫాకి సోఫాలో కూర్చొని లలిత గారిని చూస్తూ ఉంటారు. ఇంతలో సెక్యూరిటీ గార్డ్ లోపలికి వెళ్ళి వినయంగా, మేడం మిమ్మల్ని మా సార్ రమ్మన్నారు, తొందరగా బయలుదేరండి అని అంటుంటే లలిత గారు అయోమయంగా చూస్తూ, మీరు రాంగ్ అడ్రస్కి వచ్చినట్టున్నారు, మీరు ఎవరో అనుకుని మమ్మల్ని పిలుస్తున్నారు, వెళ్ళిపోండి, ఇంట్లో పిల్లలు ఉన్నారు అని భారీ కాయం చూసి భయంగా చెప్తుంటే, లేదు మేడం మిమ్మల్ని మా సార్ అర్జెంటుగా తీసుకురమ్మన్నారు అని అనగానే లలిత గారు కోపంగా, ఎందుకు మాతో ఏం అవసరం ఉందని మిమ్మల్ని రమ్మంటున్నారు, మేము రాము అన్నామని చెప్పండి అని అనగానే, మీరు రాకపోతే బలవంతంగానైనా తీసుకురమ్మని సార్ ఆర్డర్ మేడం, ప్లీజ్ మీరంతట మీరే రండి అని అంటుంటే, ఏం చేసుకుంటారో చేసుకోండి, కానీ మేం మాత్రం రాము అని కోపంగా అంటుంది. సెక్యూరిటీ గార్డ్ తప్పక తన చేతిలో లలిత గారిని ఎత్తుకొని పిల్లలిద్దరినీ ఒక చేతిలో ఎత్తుకొని తీసుకువెళ్ళి కారులో పడేస్తాడు. పిల్లలిద్దరూ భయంతో కుక్కపెట్టి ఏడుస్తూ ఉంటే లలిత గారి దగ్గరికి వెళ్ళగానే లలిత గారు భయంగా పిల్లల్ని ఇద్దరిని దగ్గరికి తీసుకొని, ఏం చేస్తున్నావురా, మా ఆరోహికి తెలిస్తే మీ మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తుంది, అందుకే మమ్మల్ని వదిలిపెట్టు అని వెళ్తున్నంతసేపు అరుస్తూనే ఉన్నారు. అయినా అతను ఇసుమంతైనా పట్టించుకోకుండా తీసుకువెళ్ళిపోతాడు. ఇంతలో లాంచ్ జరిగే ప్లేస్ రాగానే కార్ డోర్ తీసి, ప్లీజ్ మేడం, మీరు ఏదైనా మాట్లాడాలనుకుంటే మా ఆర్యన్ సార్తో మాట్లాడండి అని అంటుంటే లలిత గారు కోపంగా కార్ దిగి అక్కడ హడావిడి చూసి అయోమయంగా, మీ ఆర్యన్ సార్ ఇక్కడున్నారా అని అడుగుతుంటే, అవును మేడం, సా మేడం ఈరోజు సార్ సినిమా లాంచ్, మిమ్మల్ని అర్జెంటుగా తీసుకొని ఇక్కడికి రమ్మన్నారు, మీరు మా సార్ని కలవాలి అంటే అని వాళ్ళిద్దరిని ఒక రూమ్కి తీసుకువెళ్ళి ఇక్కడే వెయిట్ చేయండి మేడం, సార్ ఇప్పుడే వస్తారు అని చెప్పి వాళ్ళని వదిలేసి ఆర్యన్ దగ్గరికి వెళ్ళి పిల్లలు ఏడుస్తూ, ఇక్కడ ఏం జరుగుతుంది లల్లి, మాకు భయంగా ఉంది, ప్లీజ్ మనం వెళ్ళిపోదామని ఏడుస్తూ అడుగుతుంటే, ఏడవద్దు బంగారాలు, వెళ్ళిపోదాం, ఇప్పుడే వెళ్ళిపోదాం, కానీ నన్ను ఇక్కడికి తీసుకురమ్మని చెప్పిన వ్యక్తితో మాట్లాడి వెళ్ళిపోదాం అని అంటుంటే ఇంతలో ఆర్యన్ డోర్ తీసుకుని లోపలికి వస్తాడు. లోపలికి వచ్చిన ఆర్యన్ని చూసి పిల్లలిద్దరూ హ్యాండ్సమ్ అంటూ పరిగెత్తుకుంటూ తన దగ్గరికి వెళ్ళగానే ఆర్యన్ ఇద్దరిని దగ్గరికి తీసుకొని ఎత్తుకొని వాళ్ళని చూస్తూ ఉంటాడు నవ్వుతూ. హ్యాండ్సమ్, నీకు తెలుసా మమ్మల్ని ఎవరో ఇక్కడికి బలవంతంగా తీసుకువచ్చారు, మాకు చాలా భయం వేసి ఏడ్చాము, నువ్వు వాళ్ళని డిష్షున్ డిష్షున్ చేస్తావా అని అమాయకంగా అడుగుతుంటే ఆర్యన్ నవ్వుతూ, నేనే మిమ్మల్ని ఇక్కడికి తీసుకురమ్మన్నాను అని అంటాడు. అవునా, ఎందుకు అని అనగానే, ఈరోజు నా సినిమా రిలీజ్, మీరు చూస్తారని పిలిపించాను, ఈరోజు మీ అని మనసులో ఈరోజు మీరు నా పిల్లలని ఈ ప్రపంచానికి తెలిసేలా చేస్తాను అని అనుకుంటాడు. అయితే మేము చూస్తాం మేము చూస్తాం అని ఎగ్జైటింగ్గా తన చేతుల్లో ఎగురుతూ ఉంటారు.
లలిత గారు కోపంగా, నీకేం అన్యాయం చేశాం బాబు, మా వెంట ఇలా పడుతున్నావు? మా ఆరోహి ముందు నుంచే మిమ్మల్ని కలవద్దని చెప్తూనే ఉంది, అయినా పిల్లలు వినకుండా మిమ్మల్ని కలుస్తున్నారు. ప్లీజ్ బాబు మమ్మల్ని వదిలిపెట్టు అని బ్రతిమలాడుతూ ఉంటే ఆర్యన్ బాధగా లలిత గారిని చూస్తూ, నేను అలా కనిపిస్తున్నానా అత్తయ్యా అని అంటుంటే, అత్తయ్య నీకెవరు బాబు అత్తయ్య అని అయోమయంగా అడుగుతుంటే, మీకు ఆరోహి నా గురించి ఏమీ చెప్పలేదా అని అడిగి, చెప్పి ఉండదులే, చెప్పుంటే మొదటిసారి నన్ను చూసినప్పుడు అసహించుకునేవారు, ఇంతవరకు నాతో ఇలా మాట్లాడేవారు కాదు. కానీ ఈ ఒక్కసారికి మిమ్మల్ని బ్ర బ్రతిమలాడుతున్నాను, ప్లీజ్ ఈ బట్టలు పిల్లలకి వేసి నేను చెప్పినట్లు సెక్యూరిటీ వచ్చి మిమ్మల్ని తీసుకొని వస్తాడు, అంతవరకు ఉండి వెళ్ళిపోండి ప్లీజ్. దీని తర్వాత మీకు అంతా అర్థమైపోతుంది నేనెందుకు మిమ్మల్ని ఆగమని అంటున్నాను అని పిల్లల్ని దించి లలిత గారి చేతులు పట్టుకొని బ్రతిమలాడుతూ ఉంటే, అంత పెద్ద మనిషి అంతలా బ్రతిమలాడేసరికి లలిత గారు కొంచెం సేపు ఉండటానికి ఒప్పుకొని ఆ బట్టలు తీసుకుంటారు. ఆర్యన్ ఆనందంగా, సరే అత్తయ్య ముందు పిల్లల్ని రెడీ చేయండి అని చెప్పి తన అసిస్టెంట్ ఇచ్చిన పిల్లలు అసిస్టెంట్ ఇచ్చిన బట్టలు లలిత గారికి ఇచ్చి బయటికి వెళ్ళిపోతాడు. సంజయ్ మనసులో, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడో ఎవరికీ అర్థం కావటం లేదు, వీడు నాకెప్పటికీ అర్థం కాడు అనుకుంటూ ఆర్యన్ వైపు చూస్తూ ఉంటాడు. ఇంతలో యాంకర్ ఆర్యన్ని పిలవగానే వెళ్ళి ఆరోహిని తీసుకొని స్టేజ్ మీదకి వచ్చి తీసుకువస్తాడు. ప్రస్తుతం వైట్ ఫ్రాక్లో ఏంజెల్లా కనిపిస్తున్న తన కూతురు వైట్ సూట్లో సేమ్ తన జిరాక్స్ కాపీలో వస్తున్న కొడుకుని చూసి ఆనందంగా నవ్వుతూ ఉంటాడు. ఆర్యన్ నవ్వుతూ ఇద్దరిని దగ్గరికి తీసుకుని ఎత్తుకొని, నేను హ్యాండ్సమ్ని కాదు మీ డాడీని, మీరు నా పిల్లలు అని ఆనందంగా నవ్వుతూ అంటే, నిజమా హ్యాండ్సమ్, నువ్వు మా డాడీవా అని అడుగుతారు. నిజంగా నిజం, నేను మీ డాడీనే అని అనగానే, మరి ఎందుకు ఇన్ని రోజులు మమ్మల్ని చూడటానికి రాలేదు, మేము నీకు ఇష్టం లేదా అని బాధగా అడుగుతుంటే, లేదురా, మీరు నా బంగారాలు, మీరంటే ఈ డాడీకి ప్రాణం, ఇక నుంచి మీ డాడీ మిమ్మల్ని వదిలిపెట్టడు, పెట్టి ఎక్కడికి వెళ్ళడు అని గట్టిగా హత్తుకొని కళ్ళ నీళ్ళు వస్తూ ఉంటే, అంటాడు. ఆర్యన్ కళ్ళల్లో నీళ్లు చూసి అందరూ వింతగా చూస్తారు. అదంతా చూసి లలిత గారు షాక్ అయ్యి, అంటే ఆరోహిని మోసం చేసింది ఇతనా అని కోపంగా ఆర్యన్ వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో సంజయ్ అదంతా చూసి షాక్ నుంచి తేరుకొని వెంటనే చప్పట్లు కొట్టగానే అక్కడ ఉన్న అందరూ చప్పట్లు కొడతారు. నైనా మాత్రం షాక్గా చూస్తూ ఉంటుంది. అప్పుడే ఆరోహి తేరుకొని ఆర్యన్ వైపు కోపంగా చూస్తూ ఉంటే, మీడియా సార్ ప్లీజ్ మీ ఫ్యామిలీతో కలిపి ఒక ఫోటో అని అడుగుతారు. ఆర్యన్ వెంటనే ఆరోహి నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కొని పిల్లలిద్దరిని తన ముందు నించోబెట్టుకొని ఫోజ్ ఇస్తే మీడియా వాళ్ళని ఫొటోస్ తీసుకుంటుంది. ఇంతలో ఆరోహి ఆర్యన్ని కోపంగా చూస్తూ తన నడుం మీద ఉన్న ఆర్యన్ చేతిని విడిపించుకొని చెంప మీద గట్టిగా కొట్టి పిల్లలిద్దరిని తన దగ్గరికి లాక్కుంటుంది. Thank you for listening and please like, share, comment and subscribe.